ప్రేమించిన తండ్రి, నీ విలువైన మాటలు మేము వినాలని మా ప్రాంతాలు వదిలి ఈ మైదానంలో ఇక్కడ మీ దగ్గర నుంచున్నాం. దేవా, ఒకసారి మాకు మీ ఆత్మ జ్ఞానం, దైవ జ్ఞానం అందించండి అని ఆత్మల రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రికి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, మట్టి శరీరం, మహిమ శరీరం. మట్టి శరీరం కనిపి కనిపిస్తుంది మీ కళ్ళ ముందు. నా శరీరం మీకు కనిపిస్తుంది. ముక్కు, కళ్ళు, చేతులు, కాళ్ళు, ఈ ఈ అవయవాలు కనిపిస్తున్నాయి. మహిమ కనిపించట్లేదు. కనిపించట్లేదని లేదని అంటానికి లేదండి. ఉంది. ఎలా ఉంది? ఎక్కడుంది? మట్టి శరీరం కనిపిస్తుంది. ఈ మట్టి శరీరంలో ఉన్న మహిమ శరీరం కనిపించకుండా ఎలా ఉంది అనేది బైబిల్ని ఆలోచించేద్దామండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం. కావున మేము అధైర్యపడం. అధైర్యం అంటే ఏంటో అండి, ఏదో బతుకుతున్నాను, ఎప్పుడు చచ్చిపోతానో తేలదు. నేను బతుకుతున్నాను, కుక్క బతుకుతుంది, నేను బతుకుతున్నాను, పంది బతుకుతుంది, నేను బతుకుతున్నాను, ఆవు బతుకుతుంది. ఈ బతుకేంటో అర్థం అవ్వట్లేదు అని ఓ ఫీల్ అవుతూ ఉంటాం మనం. ఫీలింగ్ అనమాట. అదే మహాజ్ఞానం తెలిసినవాడు అలా ఫీల్ అవ్వడండి, అలా అలా అనుకోడు. ఈ బ్రతుకు గురించి చి వేస్ట్ అనుకోడండి. ఎందుకు అనుకోడంటే, ఫ్లైటు నీకోసం ఏమండి, కారులు మన కోసం, భోగాలు మన కోసం, సర్వసృష్టి మన కోసం, మనము దేవుని కోసం, అందాలు మన కోసం, సృష్టి అంతా మన కోసం, మనము దేవుని కోసం. కావున మేము అధైర్యపడం.
మేము అధైర్యపడం. మా బాహ్య పురుషుడు అన్నాడు. బాహ్య పురుషుడు, కనిపించే ఈ పురుషుడు ఏమైపోతున్నాడు ఏమండి? చర్మాలు ముదర ముడతలు పడతా ఉంటాయి, కళ్ళు మళ్ళీ కళ్ళజోడు పెట్టుకోవాలి, శరీరం నడవలేమండి స్పీడ్గా. ఇదంతా ఏమని వర్ణిస్తున్నాడంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా నిండిన వాడే. ఇది బాహ్యము కనిపించే ఈ బాహ్య పురుషుడు అన్నాడు. తర్వాత ఏమంటున్నాడంటే ఆంతర్య పురుషుడు, ఆంతరంగం, ఆంతర్య పురుషుడు. ఏంటి బాహ్య పురుషుడు, ఏంటి ఆంతర్య పురుషుడు, ఏంటి బాహ్య స్వరూపం, ఏంటి ఆంతర్య స్వరూపం, ఏంటి సబ్జెక్టు, ఏంటి జ్ఞానం, ఏంటి అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న మహా జ్ఞాన సంగతులు. ఇది మనం తెలుసుకోవాలంటే బైబిల్ని ఆలోచన చేయాలండి. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిది అధ్యాయము పదమూడో వచనంలో దేవుడు చక్కగా రాస్తున్నాడండి. పరిశుద్ధాత్మతో దావీదు గారు నింపబడిన వారే, పరిశుద్ధాత్మతో నింపబడిన వారే రాసిన మహావేదం అండి ఇది. బైబిల్ అనేది మహాజ్ఞానం. కొన్ని కోట్లు పెట్టినా దొరకనిది. మన మన పితరులు మనకి ఇది తక్కువ రేటుకి అప్పగిస్తున్నారు ఇస్తున్నారని మనం చీపుగా చూడకూడదండి దీన్ని. వాళ్ళ చరస్థిరాస్తులు అమ్మేసి సేవకులైన వారు ఎంతోమంది మనకి బైబిలుని మనకి ఇంత స్వ తక్కువ ధరకి మనకు అందిస్తున్నారు. మహాజ్ఞానం అండి, మహాజ్ఞానం. ఏమన్నాడో చూడండి, నా అంతరంద్రములను, అంతరంద్రములు కళ్ళు, కాళ్ళు, ముక్కు, చేతులు ఇవన్నీ కూడా పైకి కనిపిస్తాయండి. అంతరింద్రియాలు కనిపించవు. కనిపించని అంతరింద్రియాల్లో కొంత ప్రాబ్లం వచ్చినప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారు నా లివర్ నాకు అరుగుతులేదండి, లివర్ తేడాగా ఉంది, అలాగే ఈ కిడ్నీ తేడాగా ఉంది, అలాగే లోన లోన అంతరింద్రియములు అంతరింద్రియములు కనిపించనివి, దాన్ని మనం కంటితో చూడలేము. డాక్టర్ గారు కూడా కంటితో చూడలేరు. కనుక అంతరింద్రియాలను ఎలా చూస్తారు ఏమండి? ఎలా చూస్తారు? ఆ పరికరాలన్నీ కూడా ప్రతి డాక్టర్ గారు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మనుషుల అవయవాలు పాడు చేసుకుంటున్నారు కనుక ప్రతి డాక్టర్ గారు కూడా ఆ ఒక ఆ స్కానింగ్, ఆ ప్రతి ప్రతి తెగులుకి ఏది ఎక్కడ బాగోలేదు నాయన, ఎక్కడ బాగోలేదు, ఆ నా అంతరంద్రములు అంటున్నాడు ఈయన. నా అంతరంద్రములు నీవే కలుగు చేసేటివి. ప్రపంచంలో ఎవరు కూడా అంతరంద్రములు కలుగు చేయలేరండి. లేక కనిపించే ఈ ముక్కు, కాళ్ళు, చేతులు ఇవి కూడా చేయలేరండి ఎవరు కూడా. ఇక్కడ కళ్ళు అమ్మబడును, కాళ్ళు అమ్మబడును, కిడ్నీలు అమ్మబడును. ఏమండి, కనిపించే అమ్మ తయారు చేయలేరు, కనిపించలేని తయారు చేయలేరు. కనిపించి తయారు చేయలేని, కనిపించలేని తయారు చేయలేని ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక శక్తి, ఒకే ఒక ఆకారం ఈ మట్టి శరీరం.
ఈ మట్టి శరీరాన్ని దేవుడే చేశాడు. దేవుడైన యెహోవా నేల మంటితో నరుణ్ణి చేసి, అంటే ఈ మట్టిని చేసింది. ఈ మట్టి అంటే ఈ మట్టి అనుకోకండి, మీరు కుండలు చేసే మట్టి, మన గిన్నెలు మట్టి కుండలు ఇవన్నీ చేసే మట్టి కాదండి. మన శరీరం అనే ఈ మట్టి మహా విలువైన మట్టి. భూమి యొక్క అగాధములోనికి వెళ్ళి తీశాడు ఈ మట్టి శరీరాన్ని. అంతేగాని నేల మంటితో అంటే ఏదో మీరు కుండలు చేసుకునే మట్టి, ఈ మనుషులు చేసుకునే ఇటుకలు లాంటి మట్టి కాదండి మన శరీరం. ఎవడు ప్రపంచంలో ఎవరు కూడా చేయలేరండి ఏ శాస్త్రవేత్త. చేసి వాళ్ళైతే అమ్మేసుకుందరు కదా, మరొకటిది పట్టుకొచ్చి మనకెందుకు పెడతారు? కనుక అంతరంద్రములను నీవే కలుగు చేసితివి అంటున్నాడు. ఎవరాయన? సృష్టికర్త, తండ్రి. తండ్రి అయిన దేవుడు మనల్ని చేశాడు. సామెతల గ్రంథం ఏమని రాస్తున్నాడో చూడండి. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఏమంటున్నాడో చూడండి. నరుని ఆత్మ, నరుని ఆత్మ అంటే శరీరము ఆయన చేసిందే ఆత్మ. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, యెహోవా పెట్టిన దీపం. నరుని ఆత్మ అంటే శరీరము ఆయన చేసిందే. రైట్ ఆన్సర్. ఇది ఎవరు కూడా తప్పు పడటానికి లేదండి. కనుక ఈ శరీరాన్ని నడిపిస్తున్న ఒక మహాశక్తివంతమైన ఆత్మ, ఆత్మ ఆత్మయే జీవింపచేయుచున్నది, ఆత్మయే జీవింప చేయుచున్నది. మహిమ అనొచ్చు దాన్ని. ఆత్మని మహిమ, మహిమ ఆత్మయే జీవింప చేయుచున్నది. శరీరం కేవలము నిష్ప్రయోజనము. నిష్ప్రయోజనమయ్యేది కూడా ఇది దేవుడే చేశాడు. ప్రయోజనకరమైన ఆత్మని, మహిమ శరీరాన్ని, మహిమను కూడా ఆయనే పెట్టాడు. ఏమండి, బేబీ తయారైపోయింది అనుకోండి. బేబీ తయారైపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నెల పూర్తి అవ్వకుండా ఏడు నెలలు పుట్టినోళ్ళైనా బతుకుతారు, కానీ ఎనిమిదో నెలలు పుట్టిన తర్వాత కళ్ళు, ముక్కు, చేతులు, కాళ్ళు, అవయవాలన్నీ తయారైపోయింది, అంత బొమ్మ తయారైపోయింది. ఆత్మ పోయలేదు దేవుడు, ఆయుష్ పోయలేదు, మహిమ పెట్టలేదు, ఇంట్లో దీపం లేదు, మట్టి మట్టి శరీరాన్ని చేసేసాడు తల్లిలో, మహిమ పెట్టలేదు. కొడతారండి, కొడతా ఉంటారు, ఏడుతులేదు బిడ్డ, ఏడుస్తులేదు, ఏడుస్తులేదు, ఏమి లేదు బిడ్డలో అంటే మహిమ. కేర్మనాలి, కేక, ఆత్మ కేక, ఆత్మల కేక అంటారు. అదే ఆత్మ మహిమ. అది మహిమ. ఎవరు పెట్టారో మహిమ?
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీ. ఆ దీపం అంతరంగములు. నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎక్కడ కూర్చున్నావు, నువ్వేం లెగుస్తున్నావు, నువ్వు ఈ మీటింగుల కోసం ఏం ఆలోచిస్తున్నావు, అసలు ఈ ఇర్మియా గాడు ఎవరు, ఈడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి, అసలు ఏంటి ఈడు ఏం చేద్దామని వచ్చాడు, ఏమనుకుంటున్నావో నిన్ను పరిశోధన చేస్తుంది దేవుని ఆత్మ. దేవుని ఆత్మ. నువ్వు పడుకున్నా, నువ్వు కూర్చున్నా, నువ్వు లేచున్నా, నువ్వు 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 తోవనద్దు నడుస్తున్నా, నువ్వెక్కడున్నా ఎవరిదది? ఎవరిది? మా తండ్రి గారిదని. నో, మీ నాన్నగారు పెట్టలేదు. లేదండి వైద్యుడు, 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 వైద్యుడు అంటానికి వైద్యుడిది కాదు అది, వైద్య శాస్త్రం పెట్టలేదు. లేదండి మేము మేము ఏ పరికరాల ద్వారా మేము పుట్టిస్తున్నాం. ఏం పుట్టిస్తావు? కణం ఎవరిది? ఆయనది. శుక్రకణం ఎవరిది? తల్లి అండం పెట్టడం బ్రహ్మాండం, అండం ఎవరిది? ఏమి చేయగలుగుతాడు ఈ శాస్త్రవేత్త? ఏమి చేయగలదు ఈ తల్లిదండ్రులు? ఏమి చేయగలదు ఈ మనుషులు? ఏమీ చేయలేని మనము దేవుని మీద ఎదురు తిరిగి అంత దమ్ము వద్దు అంటున్నాడు దేవుడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నిటినీ, అంతరంద్రములను, నా అంతరంద్రములు నీవే కలుగు చేసేది, అది అంతరంద్రములన్నిటినీ శోధిస్తుంది. ఏమండి? శోధిస్తుంది. శోధిస్తుంది అంటే శోధిస్తుంది అంటే ఎప్పుడు శోధిస్తుంది? ఎప్పుడు నీకు ఎప్పుడు అడుగుతావు, ఏమండి ఇక్కడ ఇక్కడండి ఇక్కడ అంటున్నా అంటే ఆత్మ ఉందా కనుక, ఆత్మ ఉందా కనుక. ఏమండి నా లివర్ పాడైపోయింది, ఏంటది? ఆత్మ. ఆత్మ ఉంది కనుకే శోధన, పరిశోధన, నీకు వైద్యం, నీకు శాస్త్రం, నీకు ఒక ఇల్లు, నీకు ఒక భార్య, నీకు ఒక పిల్లలు, నీకు ఒక వ్యవస్థ, పరిశోధన. ఆత్మయే జీవింపచేయుచున్నది. మహిమ. మహిమ లేదనుకోండి ఇంకేం కేకేస్తుంది? ఏమన్నా అయ్యగారు మహిమ లేకపోతే ఏమన్నా కేకేస్తుందా? ఎక్కడ నొప్పిగా ఉంది ఇంకేం చెప్తుంది? ఎర్రమేసి చెప్తుందా?
ఎక్కడండి? ఎక్కడ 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 మాట్లాడదు కదా. మాట్లాడే శక్తి అదే ఏంటి? మహిమ. మహిమ. కొంతవరకు వెళ్ళాం కదండి, కొంత విధానం మార్చుకుని ఒక విధానంలోకి వెళ్ళిపోదాం. యోహాను సువార్త పన్నెండు అధ్యాయము, యోహాను సువార్త పన్నెండు అధ్యాయము ఇరవై నాలుగో వచనం. గోధుమ గింజ, గోధుమ గింజ భూమిలో పడి చావకుండెని ఎడల, చావకుండెని ఎడల. యేసుప్రభు గోధుమ గింజతో పోల్చుకుంటున్నాడు. ఎందుకు గోధుమ గింజ పోల్చుకుంటున్నాడంటే, గోధుమ గింజ అంటే మామూలు గోధుమ గింజ కాదండి. యేసుప్రభు మహా సార్వభౌముడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన చచ్చిపోయేటప్పుడు ఒట్టినే చచ్చిపోలేదండి. మన అందరినీ రక్షించటానికి యేసుక్రీస్తు ద్వారా ఆయనకి కుమారులుగా పిలువబడటానికి జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనల్ని ఏం చేశాడు? ప్రేమ చేత ఏర్పరచుకున్నాడు. అంటే ఆయన ఒరిజినల్ గోధుమ గింజ. గోధుమ గింజ భూమిలో పడి చావకుండేనే ఎడలా అది ఒంటిగానే ఉండును కదా, అది ఒంటిగానే ఉండును కదా. నేను నేను మట్టి శరీరంతో వచ్చాను, నా మహిమ మహిమలో మా మహిమ తండ్రి పోశాడు, పరిశుద్ధాత్మ ద్వారా నేను ఈ భూమి మీదకి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ మట్టిలో మహిమ ఉందని నేను చచ్చి చూపించాను అన్నాడు. మా లోకానికి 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 ప్రపంచ మోక్ష ప్రదాత అయ్యాడు ఆయన. ఎప్పుడు మోక్ష ప్రదాత అయ్యాడు ఆయన? ఆయన భూమి మీదకు వచ్చి మన పాపాల కోసం ఆయన ఆయన మన కోసం మరణించి, ఆయన మరణించిన తర్వాత చనిపోయిన తర్వాత అంతే, ప్రపంచం అంతా, ప్రపంచంలో ఎక్కడికి ఏ దేశానికి వెళ్ళండి యేసు ప్రభు కనిపిస్తాడు. శకపురుషుడు, యుగ పురుషుడు, ప్రపంచానికి ఒక్కడండి, ఒక్కడు ఆయన, ఒక్కడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన మహిమలో ఉన్నాడు. ఈరోజు తండ్రి కుడి పాశాన కూర్చుని నీకోసం నా కోసం ఏం చేస్తున్నాడండి ఆయన? ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. ఒకే ఒక్కడుగా వచ్చాడు. కానీ ప్రపంచంలో ఇన్ని వేల మందిని, కోట్ల మందిని ఎవరైనా ఆయన బొమ్మకే ఓటేస్తారు. రాజులకి రాజు. ఏమండి, మొత్తం ప్రపంచ దేశాలన్నింటికి మీరు ఏ బొమ్మకు ఓటేస్తారని వదలండి బొమ్మ, యేసు ప్రభు బొమ్మకి గుద్దుడే గుద్దుడు. ఆ ప్రకారం చూసుకున్న రాజులకి ఆయన ఎవరు? రాజులకు రాజు. ఎవడైనా ప్రభు ఉంటే ప్రపంచంలో ప్రభువులకి ఆయన ఎవరు? బొమ్మ. ఆయన బొమ్మే ఆడుతుంది ప్రపంచంలో, ప్రపంచ మోక్ష ప్రదాత.
ఆలోచించండి. గోధుమ గింజ భూమిలో పడి అది చావకుండిన ఎడల, అది చావకుండి క్వాలిటీ అయినా మనలాంటి క్వాలిటీ కాదండి, మనదంతా డూప్లికేట్ క్వాలిటీ. కానీ ఒరిజినల్ ప్రభు, ఒరిజినల్ క్వాలిటీకే మహిమ వస్తుంది. మహిమలోకి వెళదాం అనుకుంటే ఒరిజినల్ అవ్వాలి మనం. ఒరిజినల్ మన ప్రభు ఒరిజినల్, మన ప్రభు ఎలు వెలుగు, మన ప్రభు ఒరిజినల్, మనం కూడా ఒరిజినల్, ఒరిజినల్గా ఉండాలి. మన భక్తి, మన ప్రవర్తన, మన ప్రార్థనలు, మన యాచనలు, మన మన విధానం, మనదంతా కూడా ఒరిజినల్ ఉండాలి. ఒరిజినల్, ఒకే ఒక్కడు ఒరిజినల్. ఆ ఒక్కడిని బట్టే మనం ఒరిజినల్గా ఉండాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము, యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఐదో వచనం చూడండి ప్రియమైన దేవుని వారలారా. ద్రాక్షవల్లిను నేను, ద్రాక్షవల్లిను నేను, నేను నిజమైన ద్రాక్షవల్లిని, ద్రాక్షవల్లిను నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండును? నువ్వు ఎవరి యందు నిలిచి ఉన్నావు? ఎవరిని నువ్వు పెట్టుకుంటున్నావు? ఎవరిని బేస్గా పెట్టుకున్నావు? ఎవరి మీద బేస్ అవుతున్నావు? ఎవరిని నువ్వు పొగుడుతున్నావు? ఎవరికి ఘనత? యేసుక్రీస్తు వారు ద్వారా తండ్రికి ఘనత ఇవ్వాలి. ఎవరికి వెళ్ళకూడదు ఆయన ఘనత, ఆయనదంతా. గాలి ఆయనది, నీరు ఆయనది, నింగి ఆయనది, నేల ఆయనది, సమస్తం ఆయన. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయన ఎవరంట? నేను నిజమైన ద్రాక్షవల్లిని. మీరెవరు? మీరెవరు? తీగలం. ఏమండి ఈ లైట్లు, ఈ ఊర్లో ఉన్న లైట్లన్నీ ఎలగాలంటే ఒక మెయిన్ మెయిన్ వైర్ వెళ్తుందండి. ఆ వైర్ మీద ఇవన్నీ పడిపోతాయి, వెళ్ళి పడిపోతే ఇదంతా మొత్తం ఊరంతా కూడా లైటింగ్. ఈ మైదానంలో ఈ లైటింగ్ అంతా ఎగులుతుందంటే ఆ వైర్ వెళ్ళి ఆ పెద్ద లైన్లో కలిసిపోయింది. కలిసిపోగానే ఈ మైదానంలో ఇదంతా వెలిగిపోతూ వెలిగిపోతూ ఉంది, మన మొఖాలు కనపడుతున్నాయి. కనుక మనం వెలుగుతూ ఉండాలి, లోకానికి వేడుకగా ఉండాలి, జ్యోతులుగా ఉండాలి, ఉప్పుగా ఉండాలి, రుచిగా ఉండాలి. మన ప్రభు వెలిగించేవాడు, మన ప్రభు జీవితాన్ని నిలబెట్టేవాడు, మన ప్రభు కుటుంబాలను కాపాడేవాడు, మన ప్రభు సంఘాలని ఉద్ధరించేవాడు. సంఘానికి శిరస ఆయన.
ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండును, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బావుగా బావుగా బావుగా. అసలు నువ్వు దేని గురించి ఆలోచించవలసిన పని లేదమ్మా. ఎందుకు టెన్షన్, ఎందుకు మనోవేదన, ఎందుకు ఆలోచన, ఎందుకు బీపీ పెంచుకుంటున్నావు, ఎందుకు షుగర్ పెంచుకుంటున్నావు, ఎందుకు ఆ డాక్టర్లని నమ్ముతున్నావు? అసలు పరమ వైద్యుడు ఉన్నాడు కదా. ఇది దివారాత్రులు ధ్యానిస్తే నీకు నీకు బీపీ ఉండదు, షుగర్ ఉండదు, ఏముండదు. అసలు నువ్వు కంప్లీట్గా ప్రభు మీద ఆధారపడతలేదండి. మనం నే నాతో శుద్ధ దేవుడి మీద ఆధారపడతలేదు. ప్రియమైన దేవుడు వాళ్ళ దేవుని మీద ఆధారపడితే ఎంత బాగుంటుందో తెలుసండి, చాలా బాగుంటుంది. చాలా దివారాత్రులు వాక్యంతో దేవునితో, ఏమంటే తన నామమును కంటే విలువగా తమ్ముడు చదివించాడు కదా, తన నామమును కంటే విలువ ఎవరికి ఇచ్చేశాడు? తన వాక్యానికి. మీ ఆత్మను రక్షించేది శక్తి కలిగిన దేవుని వాక్యం. వాక్యానికి విలువ. అయ్య బాబోయ్, వాక్యం చదువుతున్నారా? వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? వాక్యం మీద మీ మనసు ఉందా? వాక్యం మీద మీ ఆలోచన ఉందా? మీరు ఇంకా ఎలా ఉన్నారు అంటున్నాడు దేవుడు. ఆలోచన చేసుకోవాలి మనం. గలతీలకు గలతీలకు రాసిన పత్రిక ఐదాధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక ఐదాధ్యాయము ఇరవై నాలుగో వచనం. ప్రియమైన దేవుని సంఘమా, ఏమండి, క్రీస్తు యేసు సంబంధులు. నువ్వు ఏ సంబంధిగా ఉన్నావు? మహిమ సంబంధిగా ఉన్నావా? మట్టి సంబంధిగా ఉన్నావా? మట్టి వాటి మీద మనసు పెట్టావా? మహిమ మీద మనసు పెట్టావా? ఇది వ్యర్థమని చెబుతున్నావా? నిజంగా వ్యర్థంగా నీ మనసులో చూస్తున్నావా? ఎలా ఉందంటున్నాడు ఆయన. క్రీస్తు యేసు సంబంధులు. క్రీస్తు యేసు సంబంధిగా ఉన్నావా? నువ్వు దుష్టుని సంబంధిగా ఉన్నావా? నువ్వు లోక సంబంధిగా ఉన్నావా? నీవు దేవుని సంబంధిగా ఉన్నావా? నువ్వు దేవుని సంబంధిగా ఉంటే క్రీస్తు యేసు సంబంధులు శరీరం. శరీరం ఉందండి? ఉంది. దీనికి ఏమున్నాయంట? శరీరమును. దానికి ఏముంది? ఎచ్చ, ఒక పెచ్చ, పిచ్చ పిచ్చ పిచ్చ, రకరకాల పిచ్చ. కానీ దేవుడు అంటే ఎవరికి పెచ్చ లేదు, మత్తి లేదు. రకరకాల పిచ్చిలు. ఆ పిచ్చి కోసం ఏం చేస్తాడండి? ఏదైనా చేస్తాడు. వద్దండి, ఆ పిచ్చిల కోసం మనం మాట్లాడుకోవద్దు. ఇప్పుడు మనం ఎవరి సంబంధులు, ఏ క్యా ఏ క్యా ఏ ఏ క్వాలిటీలో ఉన్నాం? క్వాలిటీ చూస్తాం కదండి, బట్టల క్వాలిటీ చూస్తూ ఉంటాం, భోజనం రైస్ క్వాలిటీ చూస్తూ ఉంటాం, ఫుడ్ క్వాలిటీ చూస్తూ ఉంటాం, ఎక్కడ టిఫిన్ బాగుందని టిఫిన్ క్వాలిటీ చూస్తూ ఉంటాం, ఎక్కడ ఏ క్వాలిటీ బాగుందో క్వాలిటీ ఉన్న కాడికి వెళ్ళిపోతూ ఉంటాం మనం. క్వాలిటీ బాగుంది అంటాం, టీ ఎక్కడ బాగుంది, ఎక్కడ ఏది బాగుంది బా.
మరి నా మన క్వాలిటీ, మన క్వాలిటీ ఎలా ఉంది? మన క్వాలిటీ ఆయన చూడాలి కదా. మరి క్రీస్తు యేసు సంబంధులు శరీరమును, శరీరం ఉందండి, దీనికి కొన్ని ఎక్స్ట్రాలు ఉంటాయండి. ఈ ఎక్స్ట్రాలను ఏం చేయమంటున్నాడు? ఏం చేయమంటున్నాడు? క్రీస్తు యేసు సంబంధులు శరీరమును, అద్దం ముందు నిలబడే మన శరీరమును, దానికి ఏమున్నాయి? ఇచ్చలు. మాట విందండి. ఎవరు? మన శరీరమే. చూడొద్దు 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 అనుకుంటుంది, అనుకుంటా చూడు అయ్యగారు చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, చూడను నేను చూడను అనుకుంటా. ఒకసారి చూడు, ఒకసారి చూడు. ఆయన మట్టికి చూడటేంటి? ఆయన దగ్గర సెల్ లేదా? ఆయన దగ్గర టీవీలు లేవా? ఆయన దగ్గర ఆయన ఎప్పుడు వాక్యాలు చూస్తున్నాడు అనుకున్నా, ఒకసారి చూడు. చూసారా ఎలా మనల్ని పడేస్తుందో? శరీరమును అన్నాడు. తర్వాత ఏమన్నాడండి? దాని ఇచ్చలు, దానికి ఓ ఆగ అసలు దాన్ని ఆపలేవండి, దాని ఇచ్చలతోనూ. తర్వాత ఏమన్నాడు? దురాశ. దురాశ అంటే ఓ భార్య ఇచ్చాడు ప్రభు, భార్య ఇచ్చాడు, ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. దాన్ని శుభ్రంగా ఆ ఇద్దరిని శుభ్రంగా చదివించుకుంటాం, చక్కగా చేసుకుంటాం, ఆ భార్యను శుభ్రంగా చూసుకుంటాం, అమ్మ బాగున్నావా బంగారం అని చూసుకుని చక్కగా చూసుకుని చక్కగా నా నా శరీరం ఇది ప్రమాణం చేస్తున్నాం కదా, ఇది నా ఎవరు ఎవరి ఎవరిని ఆశించకుండా ఈ శరీరంతో ఉండు, చక్కగా ఈమెనే చూసుకో. ఈమెనే చూస్తావా? కష్టమందును సుఖమునందు నీవును ఒక అంట అంటాం. కానీ ఏది ఏమండి? ఏంటి ఎదటోళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళి కూర్చుంటున్నావు? ఏది ఎదటోళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళి మాట్లాడుతున్నావు? అసలు నీ ఇంటికి అసలు నీ ఇంటికి వెళ్ళలేదు, నీ ఇంటికి బుజెట్టేసి ఉంది, నీ ఇంటికి న్యాయం లేదు, నీ భార్యకి సరైన చీరలేదు, నీ భర్తకి సరిగా ఆ బట్టలు ఉతుకుతులేదు, నీ భర్తకి న్యాయం లేదు, నీ భార్యకి న్యాయం లేదు, నీ పిల్లలకి న్యాయం లేదు. ఊరు గొడవ, వాడ గొడవ ఎందుకంటున్నాడు దేవుడు? అది దురాశ. దురాశ దేనికి చేయటండి? ఏమన్నా అసలు ఒక ఇల్లే కడుక్కోలేకపోతున్నావు, రెండు ఇళ్ళు పెట్టుకున్నావు అనుకోండి ఎలా ఉంటుంది? దురాశ దేనికి చేయటండి? దుఃఖానికి చేయటం. వద్దండి. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ దురాశలతోనూ చంపేశారు. నో, నేను క్రీస్తు యేసు సంబంధిని, నేను క్రీస్తు యేసుని నమ్ముకున్నాను, నాకు ఈ భర్త సరిపోతాడు, నాకు ఈ భార్య సరిపోద్ది, నాకు ఇద్దరు పిల్లలు సరిపోతారు, నాకు ఈ బిల్డింగ్ సరిపోద్ది, నాకు ఈ హారం సరిపోద్ది, నాకు ఈ నాలుగు చీరలు సరిపోతాయి, నాకు ఈ ఎనిమిది చీరలు సరిపోతాయి, నాకు ఈ జీవితం చాలు, నేను క్రీస్తు యేసు సంబంధిని, నాకున్న దాంతో నేను తృప్తి పడతాను, పరులను ఆశించను, పరులదేది ఆశించను, పరుల సొమ్ము పాము వంటిది, పరులదేది నేను. బైబిల్ చెప్తున్నాడు, దేవుడు చెప్పాడు, నేను క్రీస్తు యేసు సంబంధిని, నీ మాట విన్న శరీరం ఆ మట్టి శరీరం వద్దు, ఊరుకో అనాలి. అది అది నువ్వు దేవుని సంబంధి అయినట్టు, అది నేను దేవుని సంబంధిని అయినట్టు. దాన్ని తొక్కుకుంటా వెళ్ళినప్పుడు మనము జయశాలుగా అవుతాము. అలా తొక్కుకుంటా వెళ్ళిన ఒకే ఒక్క చక్రవర్తి, మూడు లోకాల అధిపతి యేసుక్రీస్తు వాడు. యేసుక్రీస్తు వారు ఆయన మనలో ఉండాలని కోరుకుంటున్నాడు. ఈ మట్టి శరీరములో మహిమని మహిమను పెట్టిన ఆయన, ఆత్మను పెట్టిన ఆయన, ఆత్మతో పాటు ఈ మట్టితో పాటు ఆయనలో ఆయనతో మనము ఉండాలని యేసుక్రీస్తు ద్వారా మనం దేవునికి పిల్లలం అవ్వాలని అరవై ఆరు పుస్తకాలను ఇచ్చాడండి. కొరింథీయులకు రాసిన రెండు పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం. కావున మీరు డౌట్ పడకండి, ఎందుకు నో, ఇక్కడ ముసలైపోతే ఇక్కడ ఏమండి తల పండిపోయిందండి, ఎప్పటికైనా రాలిపో, టెన్షన్ ఎందుకు, ఇక్కడ రాలిపోతే అక్కడ ఉందా, పోనీ ఇక్కడ ఉంచాడా ఏమో, నువ్వు కావాలి అవసరం మరీ సంవత్సరం అనుకో, అవసరం మరీ అవసరం అనుకో, వంద సంవత్సరాలు నిలబెట్టేయచ్చు అయ్యగారిని, ఆయన ఇష్టం. ఎందుకు టెన్షన్, ఎందుకు ఆలోచనలు, ఎందుకు అధైర్యపడకండి. ధైర్యంగా సింహం వలె ఉండాలి. నీతిమంతుడు ఎలా ఉంటాడంట? సింహం వలె ధైర్యంగా ఉంటాడు. సింహ గర్జన. బైబిల్కి బైబిలే సమాధానం. కావున మేము అధైర్యపడం. మా బాహ్య పురుషుడు, పురుషుడేంటి, బాహ్య పురుషుడేంటి, ఈ పురుషుడేంటి, ఆ పురుషుడేంటి, ఎన్నో పురుషులు, ఎన్నో జిమ్మిక్కులు మనకు తెలుసు కదా. సకల శాస్త్రాల్ని మించిన మహాజ్ఞానం రేపు ముగింపు ఆయన పరిశుద్ధాత్మతో మనందరికీ ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమించిన తండ్రి, వాక్యాన్ని విని మమ్మల్ని మేము మోసం చేసుకొనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని సకల జ్ఞాన సంపన్నుడు, శక్తి సంపన్నుడు, సర్వసంపన్నుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రికి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసం, సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ మన సంఘాలతో, మన సేవకులతో, మన కుటుంబాలతో, మన జీవితాలతో ఆయన నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.